నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Miryalaguda పట్టణం ప్రముఖమైనటువంటి తెలంగాణ, పూర్తిగా తెలంగాణలో హైదరాబాద్తో కూడా సమానమైనటువంటి అభివృద్ధి చెందినటువంటి పట్టణంగా దీన్ని పేర్కొనవచ్చు. పారిశ్రామిక రంగంలో దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మిర్యాలగూడలో భూ కబ్జాలు, అదేవిధంగా హైదరాబాదు తరహాలోనే చెరువులను కూడా ఆక్రమించుకున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. హైడ్రాతో హైదరాబాదు చెరువులన్నీ కూడా ఆక్రమంగా కట్టడాలు ఉన్నటువంటి వాటి నుండి కూల్చుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశంసలు అందుకుంటా ఉంది. మరి మిర్యాలగూడ పట్టణం కూడా దినదిన అభివృద్ధి చెందుతూ దాదాపు తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా ప్రముఖమైనటువంటి పట్టణంగా, పారిశ్రామిక కేంద్రంగా దీన్ని చూస్తూ ఉంటారు. అభివృద్ధి కూడా అదే తరహాలో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. హైదరాబాద్ నగరం అనేది ప్రభుత్వ సపోర్ట్ తోటి అభివృద్ధి జరిగితే ఇది స్వతహాగానే అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రముఖమైనటువంటి పట్టణంగా ఈ మిర్యాలగూడను పేర్కొనవచ్చు. అటువంటి నేపథ్యంలో ఇక్కడ అనేకమైనటువంటి చెరువులను కూడా ఆక్రమించుకొని ఇక్కడ భూమి రేట్లు కూడా హైదరాబాద్తో సమానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అక్రమాలు బాగా ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. అక్రమ కట్టడాలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వర్షాలకు తీవ్రమైనటువంటి లోతట్టు ప్రాంతాల్లో జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి mahubub ali మనతో పాటు ఉన్నారు. ఆయనకు ఈ పట్టణంపై సుదీర్ఘమైనటువంటి అనుభవము, అనేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులపై కూడా మంచి అవగాహన ఉన్నటువంటి నాయకుడు. అసలు ఈ చెరువులపై ఉన్నటువంటి అక్రమ కట్టడాలను మరి తొలగిస్తారా, వాటి పరిస్థితి ఏంటిది, వాటిని ఎవరు ఆక్రమించుకున్నారు అనే అంశాన్ని మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి సార్, మా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇది ప్రముఖమైనటువంటి పట్టణం, అభివృద్ధి చెందినటువంటి, స్వతహాగా అభివృద్ధి చెందింది ఇది.
ఎస్ ఎస్
ఇటువంటి ఏ ప్రభుత్వాల సపోర్ట్ కూడా పెద్దగా ఏం లేకున్నా కానీ అభివృద్ధి చెందినటువంటి పట్టణంలో ఇక్కడ కూడా చెరువులు మనం గతంలో చూసాము.
ఎస్
యాదగిరిపల్లికి సంబంధించినటువంటి చెరువును సుమారు రెండు వందల ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు.
అవును.
మరి వాటిపైన హైడ్రా లాంటి ప్రయోగం మరి మీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎందుకు చేయట్లేదు, స్థానిక ఎమ్మెల్యే ఎందుకు చేయట్లేదు?
రైట్. బెల్ టీవీ ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈనాటికి బెల్ టీవీ సమావేశానికి గౌరవ బీటీ గారు పిలిచి హైడ్రా తరహాలోనే తెలంగాణలో చెరువుల మీద, భూ కబ్జాల మీద కూడా పెడితే బాగుంటుందనే సదుద్దేశంతో నన్ను ఆహ్వానించినందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కేవలం మొదలు మిర్యాలగూడ గురించి చెప్తాను. మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలోనే కుక్కడం కాడి నుంచి కుక్కడం, యాములపల్లి, యాదగారిపల్లి, చెట్టిపాలెం, యాదగారిపల్లి, లక్ష్మీదేవిగూడెం, రుద్రారం, కొండ్రపోలు, దామరచర్ల, ఇవన్నీ చెరువులు, శ్రీనివాస్ నగర్, తుంగపాడు, ఇవన్నీ చెరువులు కూడా గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా ఎవరు ఈ చెరువుల జోలికి పోలేదు, వాళ్ళ గురించి పట్టించుకోలేదు.
ఓకే
ఆనాటి కాలం నుంచి కూడా నాగార్జున సాగర్ కెనాల్ పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులకి చెరువుల కబ్జాల జోలికి పోకుండా నాడు భూములు చేసుకోవటానికి ప్రయత్నం చేసింది రైతాంగం.
ఓకే
అదేవిధంగా మొత్తం ఈనాటి పరిస్థితికి వచ్చే వరకల్లా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ భూములకు రేట్లు పెరిగి పెరిగిన తర్వాత హైదరాబాద్ అటువంటి మహానగరాలలో ఇండ్లను స్థాపించుకోవటం, కొన్ని దిక్కుల మిర్యాలగూడ అటువంటి పట్టణంలో ఇండ్లు మరియు వారి పై భాగంలో ఉన్నటువంటి స్థలాలని భూమి పొలాలుగా మార్చుకోవటం, పొలాలు పొలాలుగా మార్చు రైతులు ఆక్రమించుకుంటారు.
గ్రామాల పొలాల రైతులు ఆక్రమించు.
ఉదాహరణకు మిర్యాలగూడెంలో యాదగారిపల్లి స్లూస్ అని మెయిన్ కెనాల్ నుంచి ఒక డిస్ట్రిబ్యూటర్ కాలువ ఉంది. ఆ కాలువ ఈనాడు అది రామచంద్రగూడెం నుంచి యాదగారిపల్లి ఆంజనేయ గుడి స్వామి దగ్గర తాళగడ్డ వరకు అది ప్రవహించే కాలువ. అట్టి కాలువ ఈనాడు నామరూపాలు లేకుండా మీద ఆ కాలువ మీదే బంగ్లాలు నిర్మించడం జరిగింది రామచంద్రగూడెం నుంచి.
ఓకే రామచంద్ర గూడెం నుంచి. ఓకే.
దాని తర్వాత యాదగారిపల్లి చెరువుకు నీటి పరివాహక ప్రాంతాలు ఉండొచ్చు. కుక్కడం, నియామతుల చెరువు, చిన్న చెరువు, చెట్టుపాలెం చెరువు నుంచి వరద వస్తుంది. అదేవిధంగా మిర్యాలగూడకి కాలువ ఇప్పుడున్నటువంటి సీతారాంపురం దగ్గర నుంచి వచ్చేది నందిపాడు నుంచి వచ్చే కాలువ. ఆ కాలువ కూడా మొత్తం పూర్తిగా కబ్జాలు పక్కకు ఉన్నప్పుడు పెట్టుకోవడం జరిగింది. అయితే దీన్ని వీటిని ఎఫ్టిఎల్ అని అంటారు. ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే తెలుగులో దాని పూర్తి చెరువు నిండిన తర్వాత నీరు ఎక్కడి వరకు నిలబడుతుంది అనే దాని మీదనే ఎఫ్టిఎల్ ఫిక్స్ చేస్తారు, మునక ప్రాంతాన్ని ఫిక్స్ చేస్తారు.
అవును, మునక మునక ప్రాంతం.
అటువంటి ప్రాంతాల్లో చూసుకుంటూ పోతే ఈనాడు ఉన్నటువంటి మిర్యాలగూడెంలో మస్తు యాదగారిపల్లి పందిళ్ళపల్లి చెరువు మీద నష్టానికి మొట్టమొదటి కారకుడైన వ్యక్తి జూలకంటి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే. అట్టి చెరువుల చెరువుని నెక్లెస్ రోడ్ అని ప్రపోజల్ పెట్టి ఈయన రెండు వేల తొమ్మిదిలో పెట్టి మొత్తం శిఖం నుంచి మాత్రమే ఆ శిఖం పూర్తి శిఖం నుంచి రోడ్డు ఏర్పడటం జరిగింది. ఎందుకంటే పై భాగాన్ని కబ్జాలు పెట్టుకుంటానికి. తర్వాత యాదగారిపల్లి చెరువుల నడి రోడ్డు నుంచి తాళగడ్డ అవత తాళగడ్డ అంటే యాదగారిపల్లి పై భాగంలో చెరువు తాళ్ళుంటే చెరువులంగా ఒక వ్యక్తి భూములు కొని దాని ప్లాట్లు చేస్తానికి ఆనాటి ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు పూర్తిగా ఆ రోడ్డుకి సహకరించినారు.
ఓకే.
చెరువు ఆ విధంగా చెరువు చెరువు నుంచి వేసిన రోడ్డు.
అంటే చెరువులోనే వేసారా? ఓకే.
అంటే ఇప్పుడు వీటిని ఏమంటారంటే చెరువులు గొలుసు కట్టు చెరువులు అంటారు.
అవును
గొలుసు కట్టు చెరువులు కాకతీయుల కాలం అంటే నిజాం కాలంలో కూడా నిర్మించడం జరిగింది.
అవును అవును
ఎందుకంటే ఈ గొలుసు ఎందుకంటే కట్ట రింగ్ వంకర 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 ఉంటుంది, అలలు ఎక్కువ వచ్చినా తట్టుకొని క్రాస్కి వెళ్ళిపోవటానికి, చెరువు తెగకుండా ఉండటానికి.
అవును అంటే అలలు ఎక్కువ వచ్చినా కానీ తగల క్రాస్కి వెళ్ళిపోతారు. అవును.
అయితే నీటికి ఇవన్నీ కబ్జాలు పెట్టుకుంటూ వస్తారు. కొంత భాగాన్ని చెరువు నీటి ఒత్తిడి పెరిగి ఆ ఒత్తిడితోటి చెరువు కట్టలు తెగిపోయే అవకాశం కూడా ఉంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
కాబట్టి మిర్యాలగూడ దాంట్లో కూడా మొత్తం పూర్తిగా మొన్న జరిగినటువంటి ప్రక్షాళన పూర్తిగా మేము కూడా కలెక్టర్ హరిచంద్ర గారికి కూడా తెలియజేసినాం. ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న కలెక్టర్ నారాయణ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
ఉమ్.
ఆయన సివియర్గా మొత్తం జిల్లానే పరిగణనలోకి తీసుకుని సర్వే చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది.
అవును.
కాబట్టి మిర్యాలగూడ పట్టణ ప్రజలారా మీరు పూర్తిగా సహకరించండి. ఈ నాలాల మీద ఉదాహరణకి ఇప్పుడు మోర్ మార్కెట్ దగ్గర కాలువ పోతుంటుంది, అది అక్కడి ఆర్డీఓ ఆఫీస్ నుంచి తహసీల్దార్ పక్క నుంచి పోయేది.
ఉమ్. అవును.
ఆ దాని పై భాగంలో చూడండి మొత్తం నాలాల మీద ఇండ్లు కట్టు చిన్నగా చేయటం కాక పూర్తిగా మూసేసారు.
చిన్నగా అయింది మొత్తం, చాలా చిన్నగా పూర్తిగా మూసేసి. అవును అవును.
కిందగా నీళ్లు పోతే పైనంగా వాళ్ళ గేట్లు, మెయిన్ గేట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ రేపు ఇప్పుడు ఉదాహరణకి ఇలా ఖమ్మంలో జరిగింది ప్రమాదం.
పట్టణం అభివృద్ధి చెందుతా ఉంటే ప్రమాదంగానే మారుతుంది.
ఇప్పుడు నీరు ఒత్తిడి పెరుగుతూ పై భాగం నుంచి వచ్చేది, ఈ నీరు పోలేక మొత్తం కాలనీ వాసులు కానీ మిర్యాలగూడలో కానీ నీరు
ఉమ్, అవును అవును. ఇప్పుడు ఆరో వార్డులో అదే పరిస్థితి కదా, ఆరో వార్డులో నిన్న.
అదే ఆరో వార్డులో అదే పరిస్థితి, పద్నాలుగు పద్నాలుగో వార్డులో అదే పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్.
గౌరవనీయులు శాసనసభ్యులు కూడా పోయినసారి కూడా దీని మీద కలెక్టర్ గారు చెప్తే కూడా ఆయన మొత్తం కూడా తీసేయమని చెప్పి డిప్యూటీ కలెక్టర్ ఆర్డీఓ గారికి తహసీల్దార్కి కూడా వార్డులు ఉత్తర్వులు కూడా జారీ చేసిండు.
ఓకే.
నిన్న ఆయన స్వయంగా కూడా పరిశీలన చేసిండు.
అవును.
ఇప్పటికి శాసనసభ్యులు పూర్తిగా దీనికి సహకరించి ఈ చెరువు కట్టను కబ్జా చేసేటోళ్ళని చెరువు భాగాన్ని అటు కొండ్రపోల్లో జరుగుతుంది, లక్ష్మీదేవిగూడెం జరిగింది, శ్రీనివాస నగర్ తుంగపాడు దగ్గర చెరువు కూడా మొత్తం కబ్జా అయింది, యామలపల్లి చెరువులు కబ్జా అయినాయి, కుప్పడం చెరువు కబ్జాలు వచ్చినాయి.
ఉమ్. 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 అవును.
అక్కడలో పొలాలు చేసుకుంటారు మొత్తం కబ్జాలు చేసి నీటికి పై భాగాన్ని మా యాదగారిపల్లి చెరువుకి చెరువు మట్టి తీసి పక్కన పై భాగంలో వేసి ఆ ఎత్తు పెంచిన తర్వాత నీళ్లు దీనికి తన్ని ఈ పొలాలు చేసుకుంటున్నారు.
అవును. ఉమ్.
అటువంటి అన్ని కూడా ఈ తీసి
అందువల్ల కట్టకు ప్రమాదమే, నీళ్లు స్టోరేజ్ కూడా ఉండవు ఎక్కువ.
ఉండదు, వయసు తగ్గిపోతుంటుంది.
అవును.
కింద యాదగిరిపల్లి చెరువు కింద పద్దెనిమిది వందల ఎకరాల ఇరిగేషన్ ఉండే దాని కింద ఒక యాదగిరిపల్లి చెరువు కాకుండా యాదగిరిపల్లి నుంచి రుద్రారం చెరువు, లక్ష్మీపురం చెరువు వీటన్నిటి కూడా ఇక్కడి నుంచి నీరు పోతుంది.
ఉమ్. చేంజ్ అన్నిటికీ వెళ్ళిపోతాయి.
చేన్స్ కూడా ఈదరగూడెం రైతు ఈదర ఈదరగూడెం రైతులు అయితేంది, గూడూరు రైతులు అయితేంది, బాదలాపురం రైతులు అయితేంది, అందరూ కూడా ఈ నీటితోటి సాగు చేసుకుంటారు.
సాగు. అవును.
కాబట్టి దీని మీద కూడా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మిర్యాలగూడ పట్టణ కబ్జాలు చేయడానికి రెండో కారకులు నాశన చెరువు రోడ్డు నాశనం చేయడానికి రెండో వ్యక్తి భాస్కర్ రావు గారు ఎమ్మెల్యే. ఆ భాస్కర్ రావు గారి ఎమ్మెల్యే కాలంలోనే ఆ నక్లెస్ రోడ్డుని అప్రూవల్ తీసుకుంటానికి సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఎన్ఎస్పిని బాగా ఒత్తిడి చేసి ఓ పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేశారు.
ఉమ్. ఉమ్.
దీనికి ఇవన్నీ చేయటం సుందరీకరణ పనుల మీద వీళ్ళకి పెద్ద ఎత్తున లబ్ధి వస్తుంది.
ఓకే.
సుందరీకరణల పనుల మీద ఈ సుందరీకరణల పనులు చేపట్టడానికి దాని పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయిన దాన్ని చేయించడానికి భాస్కర్ రావు గారు కూడా బాగా ఒత్తిడి చేసిండు. అప్పుడు అనుమతి ఇవ్వకపోవటం వల్ల అలా లేకపోతే ఇప్పటికీ అది ఆగిపోయింది, ఇంకా పోయేది.
ఆగిపోయింది. ఉహు.
ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు మిర్యాలగూడ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి వారికి కూడా నేను చెప్తున్నాను, Not only Hyderabad Hydra, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులను ఇరిగేషన్ ప్రాంతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి చెరువులు కూడా విపరీతమైనటువంటి విలువ ప్రధానమైనటువంటిది ఉంది.
ప్రధానమైనది
గతంలో ఇప్పుడు చూసినాం మీరందరూ కూడా రెండు సంవత్సరం సంవత్సరం అంటే పోయిన వానకాలం యాసంగి రెండు పంటలు నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నీళ్ళు లేక చెరువు పొలాలు మొత్తం ఎండిపెట్టడం జరిగింది. ఈ చెరువులు ఎండిపోవటం జరిగింది.
అవును, చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి కదా ఈసారి.
చెరువుల నీళ్లు లేక భూగర్భ జలాలు ఇంకిపోయి బోర్లలకు నీళ్లు రాలే.
అవును అవును,
రైతాంగం చాలా వందల వేల ఎకరాల భూమి నష్టపోయింది.
నష్టపోయినారు.
ఈ అసలు నాగార్జున సాగర్ డ్యామ్ కూడా సార్, అసలు నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మించింది కేవలం రైతాంగం సాగు కొరకే.
అవును,
శ్రీశైలం ప్రాజెక్టు చేసిందేమో ఎలక్ట్రికల్ ప్రొడక్ట్ కొరకు.
ఎలక్ట్రికల్ ప్రోడక్ట్. అవును,
అయితే ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే ఉడికతో సహా నాగార్జున సాగర్ నీళ్లు కూడా శ్రీశైలం నీళ్లు కూడా తాగునీటికి సరిపోయేటట్టుంది కానీ వ్యవసాయానికి సరిపోయేటట్టు లేదు లేదు.
సరిపోయేటట్టుగా లేకుండా. అవును,
కాబట్టి రాబోయే తరానికి మనం చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి దీనికి ఈ హైడ్రా సిస్టంలో కూడా తెలంగాణ మొత్తం చేయాలని కూడా అందరు రైతాంగం కానీ అఖిలపక్షం రాజకీయ పార్టీలు ఈనాడు పోరాటం చేస్తాం చేస్తాం అంటారు కానీ ఆ చేసే పోరాటం చేసేటువంటి వ్యక్తులు సైలెంట్గా ఉంటున్నారు. ఏదైనా ఉంటే అన్యాయం జరిగితే కాంగ్రెస్ వాళ్ళే కాంగ్రెస్ ఎలుగెత్తి చెప్తున్నారు తప్ప ప్రతిపక్షాలు వచ్చి ఎలుగెత్తి చాటి చెప్పేటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళు కూడా ఎక్కడికక్కడికి దోపకానికి దేనికి దానికి తెగబడుతున్నారు తప్ప ప్రజల కొరకు పోరాటం చేసే వ్యక్తులు అయితే లేరు. ఒకవేళ మిర్యాలగూడెంలో రాజకీయ నాయక పార్టీలు కానీ ఒకవేళ ఏమన్నా ఉంటే మరి దీన్ని నెక్లెస్ రోడ్డుని పూర్తిగా తీసేయాలి, ఆ రోడ్డు పూర్తిగా తీసేయాలి, దాని కొరకు ఉద్యమాలు చేయాలి. అటువంటి దానికి రారు వీరు, ఎందుకంటే వీళ్ళే చేసిండ్రు.
బౌండరీ బౌండరీ కూడా ఏమని కూడా ఆర్డర్ వచ్చింది మన బెల్ టీవీలో చేసిన తర్వాత.
ఎఫ్టీ అప్లికేషన్స్ చేసి మీరు మీకు కూడా నేను చెప్పడం జరిగింది. మీరు అలర్ట్గా అయ్యి కూడా మీ బెల్టీ అక్కడ స్పాట్ మీదకి చెరువు మీదకి పోయి కూడా చూడటం జరిగింది.
అవును అవును
ఇవన్నీ మైనింగ్ అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ అతను వీళ్ళందరూ కొంతమంది పెద్ద ఎత్తున కబ్జాలు చేయడానికి ప్రయత్నం స్పందించి చేయడానికి ప్రయత్నం చేశారు.
అవును, స్పందించిన.
ఆ మట్టి ఎత్తు కూడా కొంతమంది రాజకీయ నాయకులు భూ కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేశారు.
అవును,
అటువంటిది ఒకవేళ నిజంగానే ప్రతిపక్ష నాయకులు మిర్యాలగూడలో మేము ఉన్నాం ప్రజల కొరకు అని అంటే రండి, కదిలి రండి, ఆ నెక్లెస్ రోడ్డు మొత్తం తీసేద్దాం, నడిచెల్ల నుంచి రోడ్డు తీసేద్దాం, పై భాగంలో కబ్జాలు పెట్టిన భూములను ఆ కట్టలనంతా తెంచేత తీసేద్దాం.
ప్రతిపక్షాల్లో కంటే మీ ఎమ్మెల్యే ముందు తీసుకోవాలి కదా, బత్తుల లక్ష్మారెడ్డి గారే చొరవ తీసుకోవాలి.
వాళ్ళు కూడా ఎం ఎం ఇంకా నా బత్తుల లక్ష్మారెడ్డి నేను స్వయంగా తిరిగానని వద్దన్నాడు, నేను కబ్జాలు పెట్టులను వద్దన్నాడు, ఈయన ఆపగలడు.
ఓకే
అప్పుడు వాళ్ళు ఈయనకు ఈయనకు ఆ ఆలోచన లేదు, కబ్జాలు పెట్టే ఆలోచన కానీ ఈ ఎమ్మెల్యేకి ఎటువంటిది ఇది కానీ లేదు.
ఓకే ఓకే
ఉన్నది వాళ్ళకి నెక్లెస్ రోడ్డు వస్తే పై భాగం కబ్జాలు పెట్టవచ్చు, అట్లా పొలాలు పోవచ్చు. ఇటు ఒక కమ్యూనిస్ట్ నాయకుడు భూములు కొన్నాడు పై భాగంలో ఆ ఇరవై ఎకరాలు, ఆ ఇరవై ఎకరాలను రియల్ రియల్ ఎస్టేట్ భూములకు మారుస్తానికి ఈ రాజకీయ పార్టీ గత గతంలో ఉన్నటువంటి ఎంపీ టీఆర్ఎస్లో కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్లో పోయిన ఎంపీలు వీళ్ళు ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ ఫండ్స్ నుంచి ఆ రోడ్డు వేసిందండి.
ఓకే.
అంత ఘోరంగా చేశారు. వీళ్ళందరూ కూడా కదిలి రావాల్సిన అవసరం ఉన్నది. ఈ రా తెలంగాణ అంత అవసరం.
చెరువు అనేది టౌన్కి ఎంతో అవసరం, చాలా ముఖ్యమైనటువంటి.
చెరువులో నీరు లేకపోతే బోర్లు చెరువులు మన కూడా మిర్యాలగూడలో ఎన్నో బోర్లు, ఇప్పుడు రెడ్డి కాలనీలో కూడా ఇప్పుడు నీరు దొరకవు, ఎండాకాలం వచ్చిందంటే బోర్లలో రావు.
అవును అవును.
అదే చెరువు చెరువులో నీళ్ళు ఉంటే నీళ్ళు వచ్చాయి.
భూగర్భ జలాలు ఈజీగా ఉంటాయి.
ఎటు ఐదో కిలోమీటర్లు పది కిలోమీటర్ల వరకు భూగర్భ జలాలు ఇది అవుతుంది.
అవును
మన నేను మట్టి తీస్తుంటే కూడా, చెరువులో మట్టి తీస్తుంటే కూడా నేను వ్యతిరేకం చేసి కలెక్టర్కి వాళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, మీకు చేయటం చెప్పడం కూడా జరిగింది.
అవును అవును.
దాంతో భూమిలో నల్ల మట్టి అనేది కొంత భాగం ఉండాలి, లేకపోతే ఆ నల్ల మట్టి అనేది భూమిలోకి నీరు ఇంకకుండా చేస్తుంది.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
ఆ నల్ల మట్టి తీసేసిన తర్వాత స్టోరేజ్ చేస్తుంది.
అవును. స్టోరేజ్ చేస్తుంది. అవును
ఆ నల్ల మట్టిని పూర్తిగా తీసేసినాం అనుకోండి, ఆ గ్రావెల్ అన్నట్టు ఉంటుంది, భూమి నీరు అంతలో మొత్తం ఇంకిపోతుంది.
అవును.
కాబట్టి దాన్ని కూడా రక్షణ పరిరక్షణ వరకు చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం శాసనసభ్యులు గౌరవనీయులు మిర్యాలగూడ శాసనసభ్యులు ఇప్పటికైనా కానీ ఏ విధంగా అయితే నీరు వచ్చిందని పట్టణంలో ఎక్కడైతే తను పాదయాత్ర చేస్తూ వాళ్ళని తప్పటికప్పుడు అధికారులను అలర్ట్ చేస్తూ ఇరిగేషన్ అధికారులని, రెవెన్యూ వాళ్ళని, పోలీసు వాళ్ళని వీళ్ళందరినీ ఎట్టబెట్టుకుని ఏ విధంగా చేసిండో వీళ్ళందరినీ తీసుకుని కూడా మిర్యాలగూడ చెరువు మాత్రం కాపాడాలని.
కాపాడాలి. హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి చెరువు కూడా అదే బాబుతుంది.
అప అపలమ్మ చెరువు చిన్న చెరువు అంటారు.
పొలం చెరువు. అవును
అపలమ్మ చిన్న చెరువు హౌసింగ్ బోర్డు మొత్తం కబ్జా చేసింది. దాంట్లో ఆ భాగం మొత్తం దాంట్లో స్పోర్ట్స్ కౌన్సిల్ కట్టిండే దాంట్లో అది ఎఫ్టీఎల్ ఫిక్సేషన్ చేస్తే తెలుస్తుంది.
అవును.
ఈ గాంధీనగర్లో గా ఉన్నటువంటి రైస్ మిల్లు, వెంకటరమణ అని గాంధీ రైస్ మిల్లు మొత్తం అప్పుడు ఉన్నటువంటి బూడిదని తీసుకొచ్చి మొత్తం చెరువు నింపడం జరిగింది. ఆ మొత్తం పూడిపోయింది చేసి దాని మీదనే ఇదవుతున్నారు.
అదే కూడిపోయింది మొత్తం. ఇప్పుడు ప్లాట్లుగా వాటి మీదనే.
ఆ మిల్లులను తొలగించవలసిన అవసరం ఉన్నది.
అవును.
ఆ చింతల మిల్లుల నుండి వెనకట మేము చదువుకున్న కాలంలో కాలేజీకి ఎదురుగా భాగంలో ఆ చింతల మిల్లు కూడా ఎఫ్టీఎల్ లెవెల్ లెవెల్లోనే ఉంది.
ఓకే.
ఆ అక్కడి నుంచి ఒక రోడ్డు ఉంది చెరువు కట్ట మించిపోతానికి. ఆ రోడ్డు లేదు ఇవాళ, ఆ చెరువు కట్ట మొత్తం కుంచుకుపోయి ఉన్నది, అది మొత్తం కబ్జా చేశారు.
ఓకే.
ఎఫ్టీ చిన్న చెరువు కూడా చాలా ఇంపార్టెంట్. గౌరవ శాసనసభ్యుల ద్వారా మీరు కంపల్సరీ ఆ చిన్న చెరువును కూడా ఏ విధంగా తీర తిరుగురో ఈ చెర్లను కూడా ఆ విధంగా మీరు తిరగండి. తర్వాత ఇరిగేషన్ ఛానల్స్ కూడా మొత్తం పూడిపోవటం కూడా జరిగింది, వాటిని కూడా కబ్జా పెట్టడం జరిగింది.
అవును.
ఆ కాలువ అవి కూడా తీయండి బయటికి. చేస్తే ఒక రకమైనటువంటి రైతాంగానికి, ప్రజలకి, రాబోయే తరానికి రాబోయే తరానికి నీరు కనీసం మంచినీరు అన్న ఇయ్యలేని పరిస్థితులు రాకూడదు.
అవును.
ఈయన దూరదృష్టితో ఆలోచించాల్సిన అవసరం ఉంది.
వాతావరణం కూడా వేడి ఎక్కువగా వస్తుంది.
వేడి వేడి మొన్న నిన్నటి వరకు కూడా
ఇప్పుడు పరిశ్రమలు ఎక్కువ కావడము, ఎక్కువ వీటి వల్ల ఈ వేడి అనేది టౌన్లో బాగా పెరిగిపోతుంది రోజు రోజు. అంటే ఈ చెరువులు అనేది ఎంతో ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ సార్. నేను థర్మల్ పవర్ ప్రాజెక్ట్ యాదాద్రి దాని మీద కూడా నేను వాళ్ళు నాన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పెట్టినప్పుడు కూడా చెప్పిన నేను, ఇప్పుడు ఆరు వందల ఎకరాల వరకు అక్కడ నీటిని చెరువుని తయారు చేస్తున్నాం అని చెప్పారు.
అవును.
ఆరు వందల ఎకరాలు కాదు పన్నెండు వందల ఎకరాలు నన్ను కూడా చేయమని. ఎందుకంటే ఆ వేడి, ఆ టెంపరేచర్ మనకి మిర్యాల పట్టణం మీద కూడా రెండు శాతం టెంపరేచర్ పడే అవకాశం ఉంది.
అవును. పడే అవకాశం ఉంది.
ఇవన్నీ కంట్రోల్ కావాలంటే ఎమ్మెల్యే గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నది ఏంటంటే హరిత విప్లవం తీసుకురావటానికి, చెట్లు నాటడానికి చాలా గొప్ప కార్యక్రమాలు తీసుకుంటూ ఆ దాంతో ఏంటంటే పొల్యూషన్ కొంత వేడి తగ్గటానికి చెల్లుతామని.
అవును. ఓకే. అవును.
అదేవిధంగా ఈ చెరువులు కూడా కుంటలు ఎక్కడ నీరు ఉండాలనో అక్కడ కుంటలల్లా నీరు నింపితేనే ఆ వేడి దానికి రైతాంగానికి కొద్దిగా ఉపయోగపడుతుంది. మా యాదగారిపల్లిలో కూడా ఒక చిన్న కుంట ఉండే, ఆ కుంట కూడా మొత్తం కబ్జా చేశారు, పొలాలు చేసుకున్నారు. కొంత పై భాగంలో భూ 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 కబ్జాదారులు భూములు ఉన్నటువంటి పట్టాదారులు కబ్జాలు చేశారు. కొంత భాగం పేదవారికి ఇవ్వటం జరిగి చేసుకుంటున్నారు. అటు చెరువు అటు కుంటను కూడా తీసి మరి కుంటగా మార్చవలసినంత అవసరం కూడా ఉంది.
తుంగపాడులో దుండవారి చెరువు అసలు ఆ కుంటే లేదు, అక్కడ ఆనవాళ్ళు లేదు, ఆ కట్ట లేదు.
కుంటే లేకుండా పోయింది. శ్రీనివాస నగర్ మీరు పోతుంటే కనపడుతుంది, శ్రీనివాస లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అది కూడా మొత్తం పొలాలు మొత్తం కబ్జాలు పెట్టుకున్నారు.
అవును అవును అవును.
ఇక ఈ విధంగా చెప్పుకుంటాం
వెంకటాద్రిపాలెం, శ్రీనివాస్ నగర్ మొత్తం పూర్తిగా కబ్జాకే గురైనాయి చెరువులు.
కబ్జాకే గురైనాయి.
అవును అవును.
మెయిన్ కెనాల్ కలిసి వస్తున్నాయి.
అవి కూడా పట్టణంలో కలిసి వస్తున్నాయి, పట్టణానికి అనుసంధానంగానే మారినాయి అవన్నీ.
అనుస ఇయ్యాలైంది మిర్యాలగూడెంలో పట్టణంలో పదివేల రూపాయల గజం ఉంటుంది.
అవును.
ఉండే వరకల్లా ఆ చెరువుల దగ్గర ఉన్నటువంటి పట్టణాల దగ్గర ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. దానికి ఇక
ఎందుకంటే మీరు చెప్పేది ఏంటంటే ఓకే, ఎమ్మెల్యే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
దుస్థితి ఉంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే తలుచుకుంటేనే అవుతుంది, లేకపోతే కాదు సామాన్లతో అయ్యేది లేదు.
అవును, లేకుంటే సామాన్యులతో కాదు. ఇప్పుడు అనేక మంది ఎమ్మెల్యేలు కూడా తమ తమ జిల్లాల్లో తమ తమ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువుల మీద ఇప్పటికీ సీఎంని కలిసి చెప్తా ఉన్నారు, మా మా పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ ఆక్రమణకు గురయ్యాయి. అదేవిధంగా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా సీఎంకు చేయాలి.
సీఎంకు రిప్రజెంటేషన్ చేయాలి. ఇరిగేషన్ శాఖ మాత్యులు మన జిల్లా వాసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాబట్టి వారి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఈ చెరువులను కాపాడవలసినంత అవసరం కూడా చాలా ఉంది.
అవును, జిల్లా వాసి ఉన్నాడు. అవును
ఇప్పుడు ఆ చెరువు తెగిపోవడానికి కారణం కూడా చౌట చౌటపల్లి, ఈటపల్లి, హుజూర్ నగర్ తెగిపోవడానికి కారణాలు కూడా అవే.
అవును అవును.
అదే
చెరువులు ఇప్పుడు ఈ
తర్వాత నేను మీ ద్వారా ఎమ్మెల్యే గారికి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడైతే రామాపురం దగ్గర ఏదైతే కాలువ మెయిన్ కెనాల్ తెగిపోయిందో మీ ద్వారా రాష్ట్ర మంత్రి వర్గం ఎమ్మెల్యే గారికి అప్లై అప్పీల్ చేస్తున్నాం. అక్కడ మునగాల వరకు షట్టర్స్ వేసి మునగాల వరకు నీరింద నీరు అందించవలసిన అవసరం ఉంది.
అవును
ఎందుకంటే మెయిన్ కెనాల్ తెగిపోయింది కాబట్టి వాటర్ బంద్ చేస్తారు.
అవును
బంద్ చేయకుండా అక్కడి వరకైనా రైతులను కాపాడవలసి ఉంది. ఇప్పుడు నాట్లు పెట్టుకుంటున్నారు, అప్పుడే ఇవ్వాలని ఇవ్వాలి కొంతమంది రైతులు కలిసి ఈ విధంగా తెగిపోయింది ఎట్లా నీళ్ళని అన్నారు.
అవును.
లేకపోతే మునగాల వరకు షట్టర్స్ సేఫ్టీ అనేది ముసీలు కట్టి పెట్టేది ఒక రెగ్యులేటర్ ఉంటుంది, తడకమల దగ్గర ఉంది, దగ్గర ఒకటో షట్టర్ వేసి ఉంటుంది.
తడకమల దగ్గర. ఓకే ఓకే
అయితే ఆ మునగాల దగ్గర కూడా అదే పరిస్థితిలో ఉన్నది.
ఓకే,
అక్కడికి వరకు ఇచ్చినా ఏం లేదు, ఒకవేళ మన తడకమల వరకు ఇస్తే మన నియోజకవర్గానికి రైతాంగానికి మొత్తాన్ని కూడా నీరు అందించినట్టు అవుతుంది.
అవకాశం ఉంటుంది.
ఎమ్మెల్యే గారు గౌరవనీయులు, మీరు తక్షణం మీరు కూడా తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి మంత్రి గారికి తెలియజేసి మునగాల రెగ్యులేటర్ వరకు వాటర్ ఇచ్చి రైతు పొలాలను కూడా నాట్లు వేయించుకుంటానికి కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, thank you అండి.
నమస్తే.
సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అనేక రాజకీయ అనుభవం కూడా ఉంది. ఈ రాజకీయాలపై మరోసారి చర్చ కూడా చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులపై కూడా ఇప్పుడు కేవలం ఈ చెరువుల యొక్క కబ్జాలపైనే చేయడం జరిగింది.
తప్ప.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి B T V, voice of voiceless.